Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
నమస్కారం అండి, మీ పేరు?
నా పేరు నెహ్రూజీ అండి, తిరువూరు నియోజకవర్గం.
తిరువూరు. ఎందుకంటే తిరువూరు నియోజకవర్గం నుంచి ఎందుకు వచ్చారండి vijayawada? అంటే నాని గారి నామినేషన్ కోసం వచ్చారా?
ఇవాళ నాని గారి నామినేషన్ కోసం నాని గారి నామినేషన్ కోసం వచ్చామండి. దాదాపు రెండు వందల కార్లలో వచ్చాము మేము.
ఎందుకనండి అసలు అంటే ఇదే ఎలక్షన్ గెలిచినంత ఇదిగా చేస్తున్నారు ఎందుకండి నామినేషన్?
గెలిచినంటేనండి మేము, ఎందుకంటే ఇప్పుడు ఒక మంచి పని చేసిన తర్వాత అదేమో ఉండదంటారా? ప్రజలందరూ కూడా సాలిడ్గా ఉన్నారు. నా కుటుంబానికి మంచి జరిగింది, నేను జగన్ గారికి ఓటేయాల్సిందే, మా నియోజకవర్గంలో సోమదాస్ గారికి అలాగే నాని గారికి ఓటేసి మేము గెలిపించుకోవాల్సిందే అని ఆనందంతో స్వచ్ఛందంగా ఒక్క రూపాయి కూడా ఎవ్వరు మాకు ఇవ్వలేదండి. ఇది వాస్తవం. సొంతంగా కార్లు వేసుకొని రెండు వందల కార్లలో వచ్చాము మేము తిరువూరు నియోజకవర్గం నుంచి నాని గారి కోసం.
మరి ఆయన నాని గారండి, కేశినేని నాని గారు గతంలో ఆయన టీడీపీ నుంచి రెండు సార్లు ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలిచారండి. మరి ఈసారి మూడోసారి కూడా వైసీపీ నుంచి గెలిచి హ్యాట్రిక్ కొడతారంటారా?
హండ్రెడ్ పర్సెంట్ hat trick MP ఆయన vijayawada నుంచి. ఎందుకంటే ఆయన చాలా సౌమ్యుడు, అభివృద్ధి విషయంలో వెనక చేసే మనిషి కాదు. ఎవరు వెళ్ళినా కానీ మంచిగా పలకరింపు, వెళ్ళిన వాళ్ళకి మంచి చెడు చూడటం, వాళ్ళ ఉన్న మనుషులు కానీ వాళ్ళ పిఏలు కానీ నాని గారు కానీ శ్వేత గారు కానీ ఎంతో ఆప్యాయంగా మందలిచ్చి వెళ్ళిన పనులు శుభ్రంగా చేసి పెట్టే విధంగా వాళ్ళ గతంలో నడిచింది. అదే వరవడి ఇప్పుడు కూడా కొనసాగుతుంది. ఆయనకి ఎక్కడా కూడా నియోజకవర్గంలో వ్యతిరేక భావం ఎక్కడా లేదు. ఇంకా టీడీపీ వాళ్ళు కూడా ఆయనకు ఓటు వేయడానికి ముందుకు వస్తున్నారు.
ఎందుకనా మరి టీడీపీలోనే ఉన్నారు కదా ఆయన, మొన్న మొన్నటి వరకు ఆయన డబ్బులకి అమ్ముడు పోయారని చెప్పేసి కూడా ఎన్నో వార్తలు విన్నామండి మనము. మరి అలా డబ్బులకి అమ్ముడు పోయారా లేదా ఆయన జగన్ గారి పనులు నచ్చి సంక్షేమాలు నచ్చి పార్టీలోకి వచ్చారంటారా?
డబ్బులకు అమ్ముడుపోయి అనేది అన్నీ కూడా అండి ఫేక్ న్యూస్లండి. అవి ప్రతిపక్షాలు ఏదో రకంగా సృష్టించి బురద చల్లాల్సిందే కదా. వాటి గురించి ఎవరు పట్టించుకోవట్లా. ఆయన అలాంటి వ్యక్తిత్వం కాదు. ఆయన మనోభావాలు దెబ్బతిన్నాయి. ఆయన బయటకు వచ్చాడు. జగన్ గారికి నచ్చింది. ఆ జగన్ గారు ప్రవేశించిన సంక్షేమ పథకాలు కానీ ఆయన చేసే పనులు కానీ చాలా బాగున్నాయి. ఎక్కడా కూడా ఎవరు కూడా ఏలెత్తి చూపించే పని లేదు, ఎక్కడ అవినీతి లేదు, మంచి పరిపాలన అందుతుంది, పేదలకు మంచి జరుగుతుంది అనే ఉద్దేశంతో ఆయన గారి పార్టీలో రావడం జరిగింది. ఆయనకి అదేవిధంగా బ్రహ్మరథం పడుతున్నారు ప్రజలంతా.
మరి జనం ఎంత బ్రహ్మరథం పడుతున్నారండి. ఇప్పుడు జగన్ గారి బస్సు యాత్రకి ఎలా అయితే జనాలు వస్తున్నారో ఇవాళ చూసినట్టయితే ఒక బందర్ రోడ్డు వన్ టౌన్ నుంచి మొత్తం ఎక్కడ చూసినా జనాలు అసలు తండోపతండాలుగా ఉన్నారండి. ఇసుకేస్తే రాలనంత ఉన్నారండి. నామినేషన్కే ఇలా ఉన్నారు, మరి రేపు గెలిచిన తర్వాత అంతేకాకుండా ఆయన టీడీపీలోంచి వచ్చారు కాబట్టి ఇంతకుముందు ఆయన ఎన్నో మంచి పనులు చేశారండి టీడీపీలో ఉన్నప్పుడు. మరి ఆ కార్యకర్తలు కానీ ఆ లబ్ధి పొందిన వాళ్ళు కానీ వాళ్ళందరూ ఓట్లు చీల్తాయంటారా లేదంటే కేశినేని నాని గారిని ఆదరిస్తారంటారా వాళ్ళంతా?
ఇప్పుడు ఓట్లు చేలుతాయి అనేది కరెక్ట్ కాదండి. ఎందుకంటే ఇవాళ తెలుగు ప్రజలు ఎలా ఉన్నారంటే ఒకసారి సహాయం చేస్తే దాన్ని మర్చిపోయే పరిస్థితుల్లో లేరు, ప్రలోభాలకు లొంగే పరిస్థితుల్లో లేరు.
కేశినేని నాని గారు మూడు లక్షల మెజార్టీతో vijayawada పార్లమెంటు హ్యాట్రిక్ కొట్టబోతున్నారు, అందులో సందేహం లేదు.
మరి ప్రతిపక్షంలో ఉంది కూడా ఆయనకి అటువైపు ఉంది కూడా ఆయన సొంత తమ్ముడే కాబట్టి ఒకవేళ ఓట్లు చీలే అవకాశం ఉందంటారా?
సొంత తమ్ముడైనప్పటికీ కూడా ఇవాళ పార్టీ ఏ పార్టీ మంచి చేసింది, ఏ వ్యక్తి మంచి చేసింది అనేది ప్రజలకు తెలుసండి. వాళ్ళ సోషల్ మీడియా కానివ్వండి, వాళ్ళ సొంతగా అందినటువంటి పథకాలు, ఆ కుటుంబంలో జరిగిన లబ్ధి కానివ్వండి, వాళ్ళ అంతరాత్మని చెయ్యి పెట్టుకొని చూసుకుంటే నా ఇంటికి ఇది మంచి జరిగింది, ఎంతోమంది వస్తుంటారు పోతుంటారు, నా మంచి చేసిన వాళ్ళకి నేను ఓటేస్తాను, జగన్ గారికే ఓటేస్తాము, జగన్ గారు నిలబెట్టిన నాని గారికి సోమదాస్ గారికి ఓట్లేసి గెలిపిస్తామని వాళ్ళు భయ పబ్లిక్ అని చెబుతున్నారు.
మరి అంతేకాకుండా అండి టీడీపీలో ఎంతో మంది నాయకులు ఉన్నారండి, సీనియర్లు ఉన్నారు, అంటే పార్టీ ఉన్నప్పటి నుంచి ఉన్న వాళ్ళు ఉన్నారు వైసీపీలో. మరి వాళ్ళందరినీ కా అంటే వాళ్ళందరినీ కాదని ఏం కాదు, ఎవరు మంచి చేస్తే వాళ్ళకి, ఎవరు ప్రజల్లో తిరిగితే వాళ్ళకి సీఎం గారు సీట్ ఇవ్వడం జరుగుతుందండి. అది పేదలని, బడుగులు, బలహీన వర్గాలు ఎవరు చూడుకోకుండా జగన్ గారు సీట్లు ఇస్తున్నారండి. మరి ఈసారి కూడా టీడీపీ నుంచి వచ్చిన నాని గారికి నో సీట్ ఇవ్వడానికి కారణం ఏంటంటారు?
టీడీపీ నుంచి వచ్చిన నాని గారి సీట్ ఇవ్వడానికి కారణం ఏంటంటే ఆయన బలమైన నాయకుడు, ఆయన వ్యక్తిత్వం మంచిది. ఇప్పుడు ప్రజలు కోరుకునేది కూడా మంచి వాళ్ళనే కోరుకుంటారు. పార్టీలు అనేది సహజంగా అందులో ఇందులో వస్తుంటారు పోతుంటారు, వ్యక్తి మాత్రం శాశ్వతం కాబట్టి ఆ వ్యక్తి మంచి గుణగణాలు చూసి ఆయన సీట్ ఇచ్చారు. అది
మరి అంతేకాకుండా మరి జగన్ గారు ఈ ఐదేళ్ల పరిపాలన అసలు ఎలా ఉందండి? ప్రజలంతా సంతోషంతో ఉన్నారా? పేదలు కానీ అన్ని అంటే కులాల వారీగా చూసుకున్నా కానీ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు కానీ అందరూ సంతోషంగా ఉన్నారంటారా?
ఇవాళ ఐదు సంవత్సరాల పరిపాలన జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర వచ్చిన తర్వాత ఒక పేదవాడికి ఒక పదివేల రూపాయలు గవర్నమెంట్ సొమ్మిన సొమ్ము అందిన దాఖలాలు లేవు. కానీ ఈరోజు ప్రతి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ కుటుంబాలకి, పేద కుటుంబాలకి అనేక రకాలైన లబ్ధి చేకూరి వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారండి. మంచి పరిపాలన జరుగుతూ ఉంది. నేరుగా పథకాలు ఇంటికి అందటం, ఎక్కడా వివక్షత లేదు, పార్టీ లేదు, కులం లేదు, మతం లేదు, వాళ్ళకి స్వయంగా అందుతుండటంలో వాళ్ళు చాలా ఆనందంగా ఉన్నారు. ఎక్కడా కూడా అవినీతి లేని పరిపాలన సాగుతూ ఉంది, నిర్మలమైన పరిపాలన సాగుతూ ఉంది. అందుకని ఆయన జనం మెచ్చారు. జగన్కి మళ్ళీ రెండోసారి ముఖ్యమంత్రి చేయడానికి సిద్ధంగా ఉన్నారు.
మరి జగన్ గారు అప్పుడు ఆయన పాదయాత్ర చేసినప్పుడు జనాల్లోకి వచ్చారండి. మళ్ళీ తర్వాత సిద్ధం సభలు తప్ప ఆయన ప్రజల్లోకి అంటే పాదయాత్రతో కానీ బస్సు యాత్ర వచ్చింది లేదు. మళ్ళీ ఆయన నాలుగున్నరేళ్ల తర్వాత మళ్ళీ బస్సు యాత్రతోటి ప్రజల్లోకి వస్తున్నారు. అంటే ఎక్కడైనా సరే ఒక సామాన్యుల్లాగా దిగి ప్రజల్ని పట్టుకొని గతంలో ఎలా చేశారో అలా చేస్తున్నారండి ఆయన. కానీ అప్పుడేమో బటన్ నొక్కే సీఎం తప్ప ప్రజలకు ముద్దులు పెట్టారు, పిడిగుద్దులు గుద్దారు, ఈ రేట్లు పెంచేశానన్నారు. మళ్ళీ ఆయన ఐదేళ్ల తర్వాత జనాల్లోకి వచ్చిన అదే ఆదరణ ఆయనకి లభిస్తుంది, దేనికంటారు?
ఇవాళ రేట్లు పెరగడం అనేది సహజం అండి. ఇవాళ ప్రతిదీ కూడా మనం గతం నుంచి చూసుకుంటే ప్రతి వస్తువు కూడా రేటు పెరిగింది. అది ప్రత్యేకంగా మన రాష్ట్రంలోనే కాదు, భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో కూడా అన్ని వస్తువులు రేట్లు పెరిగినాయి, ఒక ఆంధ్రప్రదేశ్లోనే పెరగల. దాని మూలాన ఆయన ఏదో వచ్చి రేట్లు పెంచాడు అది అనేది కరెక్ట్ కాదండి. అది అన్ని చోట్ల జరుగుతుంది, ఎక్కడా జరుగుతుంది.
మళ్ళీ వైసీపీ కార్యకర్తలు కానీ అంటే నాయకులు కానీ ప్రతి ఒక్కళ్ళు వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ అంటున్నారండి. మరి అదే నిదా నినాదంతో జగన్ గారు కూడా వస్తున్నారు. మరి ఈసారి కూడా అటువైపు చూస్తే మహాకూటమి ఉందండి, అయినా సరే వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ కొడతారంటారు.
కూటమి వల్ల ప్రయోజనం లేదండి. బీజేపీ జీరో, టీడీపీ అయిపోయింది, పెద్దగా లేదు టీడీపీ కూడా. మా ఏరియాలో కానీ రాష్ట్రంలో ఎక్కడ చూసినా మీరు చూస్తూనే ఉంటారు టీవీలలో, ప్రతి చోట కూడా ఆ సీట్లు కొంపటి ఎక్కువై గొడవలు అయిపోయి ఎవరు పట్టించుకోవట్లే వాళ్ళని. అందుకని వాళ్ళు నిర్వీర్యం అయిపోయి ఎప్పుడూ నిర్వీర్యం అయిపోయారు. ఇవాళ సిద్ధం సభలకి వచ్చే జనాభా దానికి నిదర్శనం. మీరు చూడండి, కావాలంటే హ్యాట్రిక్ కొడతారు నాని గారు, సీఎంగా రెండోసారి జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన అందిస్తారు. నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు సీట్లు పక్కా గెలుపుతారు.